అందరికీ నమస్తే. నేను మీ శీలం వెంకటేశ్వర్లు. ఈ మధ్య కాలంలో గత 2-3 రోజులుగా రాష్ట్రంలో ఒక వల్లభనేని వంశీ అరెస్టు అనేక రకాలుగా చర్చలు, రకరకాలుగా విమర్శలు, లేకపోతే కొంతమంది విశ్లేషణలు చూస్తున్నాం. కానీ ముందుగా వల్లభనేని వంశీ అరెస్టు అయింది పార్టీ ఆఫీస్ మీద గొడవల గురించి కాదు. ఒక దళిత యువకుణ్ణి కిడ్నాప్ చేసి హైదరాబాద్ తీసుకెళ్ళి తన లిఫ్ట్లో అన్నీ కూడా మనం చూసాం లైవ్లో, చాలా వీడియోల్లో తీసుకెళ్ళిన మాట వాస్తవం కనపడుతుంది కదా. 10వ తారీఖే కేసు పెట్టినారు, 11వ తారీఖు ఆయన కనపడ్డాడని చెప్తారు. ఎప్పుడు ముందు 10వ తారీఖు తీసుకుపోయి 11వ తారీఖు లిఫ్ట్ దించి పంపించకూడదా? 11వ తారీఖు తీసుకుపోయి 10వ తారీఖు 9వ తారీఖు తీసుకెళ్ళి దాచిపెట్టి 11వ తారీఖు బయట పెట్టకూడదా? ఇవన్నీ అనవసరమైన రాద్ధాంతాలు. జరిగింది ఏమిటి? దాడి జరిగింది వాస్తవమే. దాని మీద కేసులు అయితే వల్లభనేని అరెస్ట్ అయ్యేవాడే కాదు ఇప్పట్లో. కానీ వల్లభనేని వంశీ ఏం చేశాడంటే అతి తెలివితోటి తన గొయ్యి తానే తాటి చెట్టు లోతును తవ్వుకొని ఎగిరి దూకాడు దానిలోకి. అట్లా జరిగిపోయింది ఆయన పరిస్థితి. లేకపోతే వల్లభనేని ఎంత దుర్మార్గుడైనా, ఎంత మేధావైనా, ఎంత నెటోరియల్ క్రిమినల్ అయినా ఏదో ఒక దానిలో దొరుకుతాడు అంటారు కదా, ఆ విధంగా ఆ పరిస్థితి అయిపోయింది వల్లభనేని వంశీకి. ఈ రాష్ట్రంలో 5.5 కోట్ల ప్రజల్లో వల్లభనేని వంశీ చేసింది రైటు అనేవాళ్ళు ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు. మేధావులు, సమ్ న్యూట్రల్ పర్సన్స్ లేదా సామాన్య ప్రజలు. ఒక్క వైసీపీ ఎక్స్పెక్ట్స్, ఎందుకంటే వాళ్ళు అతను సమర్థిస్తున్నారు. ఎందుకు? తన పార్టీ నా కార్యకర్త నాయకుడు కాబట్టి. అయితే నిన్న కాక మొన్న పరామర్శించడానికి వెళ్ళినప్పుడు సంతోషం, పరామర్శించాడు. బయటకు వచ్చిన తర్వాత కొన్ని మాటలు ప్రజలకి అందరికీ అభ్యంతరకరమైన మాటలే. గుడ్డలు ఎవడు తీసి పోలీస్ ఆఫీసర్లు నిలబెడతానంటాం. కానీ ఇవన్నీ ఈ రాష్ట్రంలో ఈ మధ్య మరీ గత 5 సంవత్సరాలుగా ఈ తెలుగు రాష్ట్రంలోనే అక్కడ టీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్ మారింది, వాళ్ళు ఇక్కడ వైసీపీ వాళ్ళు. ఈ రెండు పార్టీలు వచ్చిన కాంచే తెలుగు రాష్ట్రాలకి దరిద్రం పట్టుకుంది. బూతులు టీవీల్లో ఇళ్లల్లో పనులు చేసుకునే మహిళలు కూడా టీవీలు చూడలేక ఆపేసుకొని వాళ్ళు ఏదో సీరియల్స్ లేకపోతే సినిమాలు చూసుకునే పరిస్థితి, వార్తలు చూసే పరిస్థితి లేకుండా చేశారు. ఇప్పుడిప్పుడే కాస్త రాష్ట్రంలో ఆ దరిద్రం అంతా పోయిందనుకుంటే మళ్ళీ మొదలైంది. ఇక ఇది పక్కన పెడదాం. రెండో రోజు మిర్చి యార్డు పర్యటన. రైతుల్ని పరామర్శించడానికి ఏ అన్నం తినే ఎవడు వద్దనడు. కానీ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, కోడ్ ఉంది. కలెక్టర్ గారికి వీళ్ళు అర్జీ పెట్టుకుంటే కలెక్టర్ గారు క్లియర్గా చెప్పాడు, అయ్యా ఎన్నికల కోడ్ ఉంది, మీరు వెళ్ళకూడదని. ఎన్నికల కమిషన్ కూడా చెప్పింది. అయినా సరే పోవాలనుకుంటే పోనీ రైతుల కోసం పోయాడే పరామర్శించాడు వచ్చాడు అనుకోవచ్చు. వెళ్ళకూడని చోటకి వెళ్ళింది కాకుండా నాకు పోలీసులు రక్షణ కల్పించలేదు, ప్రభుత్వం గాలికి వదిలేసింది, మమ్మల్ని పట్టించుకోలేదు అంటే ప్రభుత్వానికి చెప్పకుండానే మీరు దౌర్జన్యంగా వెళ్ళిన తర్వాత ప్రభుత్వాన్ని కానీ పోలీసులు కానీ విమర్శించే హక్కు మనకు లేదు. ఇది అర్థం చేసుకోకుండా కొంతమంది మేధావులు తల పండి ఎండిపోయినటువంటి కొంతమంది అతి తెలివిగల మేధావులు ముఖ్యంగా ఎందుకు ఇటువంటి విషయాలు రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా చేసే పనులు కూడా సమర్థిస్తున్నారో అసలు ఎవరికి అర్థం కాదు. ఇంత మూర్ఖంగా ఎందుకు సమర్థిస్తున్నారు అంటే కోడుండగా వేరే అదేమంటే వాళ్ళు పోటీ చేయలేదు కాబట్టి పోవచ్చా? రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉంటే నేను పోటీ చేయలేదని నా ఇష్టానుసారంగా నేను ర్యాలీలు చేసుకోవచ్చా? ఏం చెప్తున్నారు ఈ మేధావులు? అంటే వీళ్ళంతా మేధావులు కాదు, మేతావులు. మేత ఆవులు అంటే డబ్బు తీసుకుని పేటిఎం బ్యాచ్ ఒకటి తయారై రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి గత 5 ఏళ్ళు చేసింది చాలక ఇప్పుడు కూడా మళ్ళీ రాష్ట్రం మీద పడరు. ఎక్కడ పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో ఏం పని అసలు? ప్రొఫెసర్ నాగేశ్వర్ అవకాశవాది, అతి మేధావి, అతి తెలివి గలవాడు అనుకుంటావు. నీదంతా అవకాశవాదం. నీకు తెలివిగలవాడివి, బాగా చదువుకున్నవాడివి, నిన్ను గౌరవించేవాళ్ళం. కానీ పర్టికులర్గా పర్సనల్ గెడ్జి పెట్టుకున్నావు నువ్వు. నేను జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ ఒక బీసీ నాయకుణ్ణి. చంద్రబాబుని, జగన్ని, పవన్ కళ్యాణ్ని తప్పులు చేస్తే ప్రతి ఒక్కరిని విమర్శిస్తా. కానీ నువ్వు చేసేది ఏంటంటే రోజు 99 టీవీలో కూర్చొని చంద్రబాబు మీద నీకు పర్సనల్ గెడ్జి ఉంటే నిజాయితీగా అలాగే మాట్లాడుగా. మంచి జరిగినప్పుడేమో మంచి అని చెప్పాలి, చెడు జరిగినప్పుడు చెడు అని చెప్పాలి, నువ్వే అంటావు. కానీ ప్రతి విషయంలో చంద్రబాబుని ఎందుకు నువ్వు కార్నర్ చేయాలని చూస్తున్నావు? నిన్న ఢిల్లీలో ప్రమాణ స్వీకారానికి పోతే చంద్రబాబును తక్కువ చేశాడు మోడీ. నువ్వు వాడు కూర్చొని చెప్తుంటే ప్రజలు పిచ్చోళ్ళు నమ్మటానికి. నీకు విలువ ఉంటుందా ఇంకా? పవన్ కళ్యాణ్కి ఏం గౌరవం ఇవ్వాలో, చంద్రబాబుకి ఏం గౌరవం ఇవ్వాలో వాళ్ళు చూసుకుంటారు, చూస్తారు, ఇస్తారు. కానీ అంటే కూటమిలో చిచ్చు పెట్టాలా? నీ ఇంటెన్షన్ ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలా, ప్రశాంతంగా ఉండకూడదు, నిధులు రాకూడదు అనేది నువ్వు ఒకడివి. కేఎస్ ప్రసాద్ అంట తలపండినోడు వాడొకడు దరిద్రుడు, జర్నలిస్ట్ సాయి అంట. చంద్రబాబు అంటే విజనరీ, విజనరీ అంటే ఏ విజనరీ అయింది? 40 సంవత్సరాల రాజకీయాల్లో నువ్వేం చూసావు? బచ్చా అనాల్సి వస్తుంది, బూతులు మాట్లాడాల్సి వస్తుంది మిమ్మల్ని చూసి, మీరు చేసే దౌర్భాగ్య పనులు చూసి. ఆయన మేధావి కాదు, ఆయన మేధావి కాదు. నీకు ఇష్టం లేకపోతే ఒప్పుకో, ఊరుకో. కానీ విజనరీ కాకపోతే వచ్చే 8 నెలలు చర్చికి మీరు నలుగురు, ఈ 10 మంది మేధావులు అప్పుడు పేటిఎం డబ్బులు తీసుకొని మాట్లాడే మేధావులకు ఛాలెంజ్ చేస్తున్నా, ఒక చర్చకు వద్దాం రండి, ఎక్కడ మీరు చెప్పండి.
8 నెలల ప్రభుత్వంలో ఏమి తెచ్చింది? ప్రభుత్వం నాకేమో సపోర్ట్ చేయటం కాదు, ఆంధ్ర రాష్ట్రానికి సపోర్ట్. నేను ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి. సర్వనాశనం అయిపోయి దిగజారిపోయిన రాష్ట్రాన్ని ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. మళ్ళీ ఎందుకు సర్వనాశనం చేస్తానికి తయారయ్యారు మీరంతా? రాష్ట్రంలో ఇంతకుముందు ఎప్పుడైనా విన్నామా? గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి ఒక కంపెనీ వచ్చింది, ఒక ఫ్యాక్టరీ వచ్చింది, లేకపోతే ఒక ఇన్ని వేల కోట్లు పెట్టుబడి వచ్చిందని విన్నావా మీ ముఖానికి ఎప్పుడన్నా? ఇప్పుడు ఈ 8 నెలల్లో ఎన్ని వచ్చినాయి? నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వచ్చినప్పుడు 2 లక్షల కోట్లు ప్రకటించాడా? దానిలో అసలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ పోయింది పోయింది అనుకున్నారు. 5 ఏళ్ళు ఎవరన్నా మాట్లాడపోతే ఈ అతి మేధావులు, అతిపెద్ద మేధావులు ఇప్పుడు అడిగారా?